ఈ టమాటాల గురించి ఒక ఇంట్రెస్టింగ్ క్రైమ్ స్టోరీ చెప్పనా? ప్రపంచంలోని 7 దేశాల్లో మన ఊళ్ళో పండిన టమాటాలతో చేసిన టొమాటో సాస్ని ఇష్టపడి తింటున్నారు. ప్రపంచ మార్కెట్లో డిమాండ్ ఉన్నది కూడా మన టమాటాలకే. కానీ అందులో ఒక మర్మం ఉంది. ఈ టమాటాలు పండించే రైతుల చావులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకో చెప్పనా? ఇక్కడ పండే టమాటాల్లో 4లో 1 వంతు కావాలనే కుళ్ళబెట్టి చెత్త కుప్పలో పడేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఇతని దగ్గర 50 కిలోలు, ఇతని దగ్గర 50 కిలోలు టమాటాలు ఉన్నాయి అనుకుందాం. డిమాండ్ ఉన్నప్పటికీ వీళ్లలో ఒక్కరి దగ్గరే నేను కొంటాను. ఇంకొకరి దగ్గర ఉన్న టమాటాలు నాకు అవసరం ఉన్నా కొనను. టమాటాల ఆయుర్దాయం 2 రోజులు. ఇందులో ఎవరి టమాటాలు కుళ్ళిపోతాయో తెలియక రైతులిద్దరూ భయంతో వణికిపోతూ ఉంటారు. ఇప్పుడు టమాటా సాస్ కంపెనీ వాడు చెప్పిందే రేటు. 40 రూపాయల టమాటాల్ని కేవలం 6 రూపాయలకే కొనుక్కుపోతాడు. అప్పుడు కూడా ఒక్కరి దగ్గరే కొంటాడు. ఇంకొకటి శ్రమంతా కుళ్ళి చెత్త కుప్ప పాలవుతుంది. ఎక్కడో ఉన్న ఓ తెల్లవాడి కుటుంబం టొమాటో సాస్ నంజుకొని తింటుంటే ఇక్కడున్న మన రైతు కుటుంబం ఆత్మహత్య చేసుకుంటోంది. అందువల్ల ఈసారి టమాటాల్ని విసిరేసే ముందు దాని వెనుకున్న రైతుల గురించి ఆలోచిస్తే బాగుంటుంది. ఏంటి అందరూ సైలెంట్ అయ్యారు? నన్ను ఎగతాళి చేయాలనుకుంటే చేయొచ్చు,
సార్ నాదో డౌటు.
అడగండి.
ఎలక్షన్ అంటే జాలీగా ఓటేస్తాం మేము, ఒక్కోసారి డబ్బు తీసుకొని ఓటేస్తాం. కానీ తమరు ఒక ఓటు కోసం ఎందుకింత పట్టుపడుతున్నారు? 49P అనే ఓ చట్టాన్ని కనిపెట్టారు, స్టే కూడా అడిగారు, మీ పని చెడగొట్టుకున్నారు. ఎందుకు ఇదంతా?
మీకు ఉన్న నిజాన్ని చెప్పనా? మేము రామేశ్వరంలో ఉన్న ప్రవాసాంధ్రులం. ఒడ్డున పేదరికానికి, సముద్రంలో సైన్యానికి భయపడి జీవించే వందలాది మత్స్యకారుల కుటుంబాల్లో మాది ఓ కుటుంబం. చేపల వేటకు వెళ్తే ప్రాణానికి గ్యారంటీ లేదు. చనిపోయిన వాళ్ళ కుటుంబాల కోసం పోరాడి పోరాడి మనసులు విసిగిపోయాయి. పిల్లలతో సహా అందరూ పస్తులే. అప్పుడు ఒక ఎలక్షన్ వచ్చింది. పోటీ చేసే ఇద్దరు క్యాండిడేట్స్ మీద నమ్మకం లేదు. ఓటేయకుండా వేటకు వెళ్ళిపోయారు. వెంట మా మామయ్య కూడా వెళ్లారు. సముద్రంలోకి వెళ్ళాక వాళ్ళకు ఆలోచన వచ్చింది. ఈ రాజకీయ నాయకులకి 5 ఏళ్లుంటుంది పవర్, కానీ ప్రజలకి మాత్రం ఒక్కరోజే పవర్.
అటువంటి రోజు కూడా పొట్టకూటి కోసం వచ్చామే అనుకుని వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నారు. అప్పుడే పక్క దేశపు సైనికులు ఈ అమాయక మత్స్యకారులపై కాల్పులు మొదలెట్టారు. అందులో మా నాన్నతో సహా 13 మంది చనిపోయారు. అందులో బతికిన వాళ్ళు గాయపడ్డ వాళ్ళని పడవలో వేసుకుని పడవని ఒడ్డుకి తీసుకెళ్లేటప్పుడు బుల్లెట్ దెబ్బ తగిలిన మా నాన్న అన్నారట, నన్ను ఒడ్డుకి తీసుకెళ్ళొద్దు, ఈ శ్మశానం, పూలదండలు, మేళం వీటన్నిటికీ 2000 ఖర్చు అవుతుంది. ఆ డబ్బుతో నా బిడ్డలు 2 ఏళ్లు కడుపు నిండా తింటారు. అందుకని నా శవాన్ని సముద్రంలోనే కలిపేయండి అని బతిమాలారట. ప్రాణం పోగానే పడేశారు సముద్రంలో. అందరూ సముద్రంలో హస్తికల్ని కలుపుతారు, మేము మా నాన్నని కలిపాం. ఆ ఎలక్షన్లో గెలిచిన వాళ్ళు ఎవరికీ ఏమీ చేయలేదు. మత్స్యకారుల సంఘమే మా అమ్మని చదివించింది. మా అమ్మ స్కూల్ టీచర్ అయింది, మమ్మల్ని చదివించింది. పట్టుదలతో చదివాను, పట్టుదలతో. వచ్చిన ఇంటర్వ్యూస్ అన్నీ అటెండ్ చేశాను. ఏ ఊరికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా వచ్చేస్తాను ఎలక్షన్కి. ఇందాకెవరో అడిగారు కదా, ఉప్పు వేసుకుని అన్నం తింటావని నీ తల్లి మత్స్యకారునిరా, ఉప్పు గాలిని శ్వాసించిన వాణిరా. సారీ, మీ అందరిలో ఈ ఊరు వాళ్ళు కాకుండా పొరుగు నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి. మీ సొంత ఊరికి వెళ్ళాలని ఎంతమంది అనుకుంటున్నారు? ఎందుకు వెళ్ళాలా?
సార్, అందరం కడుపు చేత పట్టుకుని బతుకు తెరువుకు వచ్చిన వాళ్ళం. మీది రామేశ్వరం, నాది పేద వలస. ఊరికి పోవాలనే ఆశ. తిత్తిలి తుఫాన్ దెబ్బకి జనం ఊరొదిలి ఏడకొత్తంటే ఇక నేనాడికి సొంత ఊరికి పోయేది.
నాది కొత్త వలస, చక్కెర వడ్డీ సమస్య.
నాది చెంగైపాలెం, రౌడీ మొక్క సమస్య.
నాది చిట్టువేలు, కరువు సమస్య.
రాజుపాలెం, కిడ్నీ సమస్య.
గోదావరి నీళ్లు చూస్తే మళ్లించలేదు, కృష్ణానదా రాలేదు, కలగానే మిగిలిపాయే. ఇక సొంతూరుకెళ్ళి ఏం తాగి బతకాలా?
13 జిల్లాల్లో పలు రకాల సమస్యలు. సొంత ఊళ్ళోనే బానిసలుగా బతుకుతున్నాం. ఇంకా మౌనంగా ఉంటే వేసుకున్న బట్టల్ని కూడా ఊడదీస్తారు.
దీనికి ఏదో ఒక రోజు సమాధానం చెప్పాలి.
ఏమన్నారు సార్? ఇంకోసారి చెప్పండి.
దీనికి ఏదో ఒక రోజు సమాధానం చెప్పాలి.
ఎప్పుడు ప్రశ్నించారు సార్? ప్రశ్నించకుండా సమాధానం ఎలా వస్తుంది? ఇప్పుడు వీళ్ళు చెప్పిన అన్ని సమస్యల్ని ఓ పేపర్ మీద రాయండి. నేను ప్రశ్నించబోతున్నాను సీఎం పుణ్యమూర్తిని. 3 సార్లు ఏలిన మీరు ఈ సమస్యల్ని ఎప్పుడు పరిష్కరిస్తారని తిన్నగా వెళ్ళి అడగబోతున్నాను. ఇప్పుడే, ఇక్కడి నుంచే తిన్నగా.
సార్ సార్ సార్, ఇప్పుడు అక్కడికి వెళ్ళలేము సార్. పుణ్యమూర్తి గారు పార్టీ కూటమి ఏర్పాట్లలో ఉన్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళడం సేఫ్ కాదు సార్.
అడగాలని డిసైడ్ అయ్యాక వెంటనే అడిగేయడం నా అలవాటు.
అయితే మేము వస్తాం సార్.
ప్రశ్నిస్తే సమస్య అవుతుంది. అదే ముఖాముఖి అందరం ప్రశ్నిస్తే ఆ సమస్య తీవ్రం అవుతుంది. సో వెళదాం.
ఏంటి, నా పార్టీలో చేరడానికి వచ్చావా లేదా ఊరొదిలిపోతున్నానని చెప్పడానికి వచ్చావా?
రెండూ కాదు, ప్రశ్నించడానికి వచ్చాను.
నా సభకే వచ్చి నన్నే ప్రశ్నిస్తానని చెప్తున్నావు. చూసావా నా గుంపుని? చిన్నగా ఒక్క మాట, మాట కూడా అక్కర్లేదు, కళ్ళతో సైగ చేస్తే చాలు, నిన్నిక్కడే ముక్కలు ముక్కలుగా చేస్తారు.
ఇవన్నీ 13 జిల్లాల్లో ఉన్న పలు రకాల ప్రజా సమస్యలు. జనం చాలా కష్టాల్లో, పేదరికంలో ఉన్నారు. ఇవన్నీ ఎలక్షన్ పూర్తయ్యాక నెరవేరుస్తానని ఆ మైక్లో ప్రామిస్ చేయండి. మీ నియోజకవర్గం నుంచి నేను తప్పుకుంటాను. సింపుల్.
భయంగా ఉంటే భయంగా ఉందని చెప్పి పారిపో. స్కూల్ పిల్లలకు మళ్ళీ లెటర్ తీసుకొచ్చావు. తెలుగు చదువుకోవడం పనికొచ్చిందయ్యా రెడ్డి. <laughs>